అమ్మ.
మీరు స్పీచ్ ఇచ్చి వెళ్తా వెళ్తా మా ఇంటి ముందు ఆగారు కదా.
అమ్మ అమ్మ అమ్మ
అదేదో కొనుక్కోవడానికో దేనికో ఆగారు. నేను వచ్చాను కారు దగ్గరికి.
అమ్మ అమ్మ.
ఆ మేడంనండి.
అవును, గుర్తొచ్చారమ్మా. అమ్మ గుర్తొచ్చారు, గుర్తొచ్చారు అమ్మ.
గుర్తొచ్చాను కదా.
అమ్మ.
బాగా ఇచ్చారండి టీవీలో, బాగా వస్తుంది నా ఫోటో.
<laughs> 12,000 మంది పైనేమో చూసేశారు.
అవునంట.
అమ్మ.
మరి మీది మేము అన్ని చూసాయి బాబు, మీరెంత ఫైర్ బ్యాండ్ అనుకున్నాం మేము.
అమ్మ. అమ్మ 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 అమ్మ.
అమ్మ ఎంత బాగా ఇస్తున్నారండి స్పీచ్ మీరు.
<laughs>
బాగా కొట్టేస్తున్నారు జనాన్ని. అలాగే ఉండాలి. అలా లేక వీళ్ళందరూ ఇలా తయారవుతున్నారు.
అమ్మ. అమ్మ అమ్మ.
అలాగే ఉండాలండి.
అమ్మ అమ్మ.
అలా ఉంటేనే బాగుంటది. వీళ్ళందరూ దేవుడు దేవుడు అని చెప్తారు కలవ స్వాములు అందరూ. మీలాగే ఫైర్ అవ్వరు ఎవరు. మీలా ఫైర్ అయితే కొంచెం భయపడతారు ప్రజలు.
<laughs> అమ్మ అమ్మ అమ్మ.
బాగా చేస్తున్నారండి మీరు, బాగా ఇదవుతున్నారు.
అమ్మ సంతోషం. అమ్మ.
అప్పుడు మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటారు? ఎప్పుడు పొద్దున్నే పూజలు అనుకుంటా.
<laughs> ఇప్పుడే ఇప్పుడే మౌనం అయింది. ఇంకా హోమం చేయాలి, అలంకారం చేయాలి, పూజ చేయాలి, నివేదన చేయాలి, మళ్ళీ సాయంత్రం ప్రయాణం వెళ్ళాలి.
తిరుపతి వెళ్ళారా? తిరుపతిలో ఉన్నారా?
ఇప్పుడు విజయవాడలో ఉన్న సాయంత్రం హైదరాబాద్ వెళ్ళాలి, అక్కడి నుంచి మళ్ళీ అనకాపల్లి వెళ్ళాలి, మళ్ళీ అక్కడి నుంచి శ్రీకాకుళం వెళ్ళాలి, మళ్ళీ అమ్మ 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 నెలాఖరికి వెళ్తాం.
ఆహా, ఓహో, అన్నీ చూసుకుని వెళ్తారు మీరు. అలా అలా తిరిగితేనే మంచిదండి. అలా తిరిగి మీరు అందరినీ అన్నీ చెప్తూ ఉండాలి.
అమ్మ అమ్మ.
మీకు మరి డబ్బులు ఎలా వస్తాయి మీకు మరి తిరగడానికి వీటికి?
అమ్మ ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమి అడగలేదు, మీరే వచ్చి నాకు బన్ను బిస్కెట్టో లేకపోతే డ్రింకో ఏదో ఇచ్చేసి వెళ్ళారు. మిమ్మల్ని ఎవరు పంపించారు? నేను మిమ్మల్ని పిలవలేదు కదా, మీకే నేనేదో మాల అది ఇద్దామని అనుకున్నా.
అవును.
అంటే మనము లోకంలో భగవంతుణ్ణి ఉన్నాడని తెలియని పక్షులకు కూడా భగవంతుడు ఏర్పాటు చేస్తూ ఉంటాడు
చేస్తారండి. అవును, భగవంతుడు చేయకపోతే భగవంతుడి తర్వాత మీరే, తర్వాత భగవంతుడి తర్వాత భగవంతుడు మీరే.
కదా. కాబట్టి నేను భగవంతుడి యొక్క దాసుణ్ణి, ఆయనకే చెందినవాణ్ణి. కాబట్టి నన్ను ఎవరైతే ఈ రూపం ఇచ్చి నన్ను పుట్టించాడో ఆయనకే నా బాధ్యత అంతా ఉంది అని విశ్వసించిన వాడిని. కాబట్టి అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేతబెట్టే, పశులకెవ్వడు సెగ పచ్చిపూరి, పనులకెవ్వడు సెగ బరగపాలు, జీవకోట్లను పోషింప దాత నీవెగాక వేరొకడు లేడయా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. కాబట్టి అన్నీ ఆయన చూసుకుంటాడు, అది నా విశ్వాసం.
అవునా,
అంతే అమ్మ, అన్నీ ఆయనే చూస్తాడు.
హలో,
మనకే ఆయన మీద ఆధారపడిన వాళ్ళం.
అవునండి,
ఆయనకి తెలుసు మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో, ఎంత ఇవ్వాలో.
అవును తెలుసండి, అంతే. అవును,
అమ్మ అమ్మ చాలా సంతోషం అమ్మ, మీ అభిమానం చాలా ఆనందం.
మంచిదండి.
అమ్మ అమ్మ
మీ ఫోన్ పే ఉంటుందా? మీరు ఫోన్ పే ఉందా?
అమ్మ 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 ఉంది.
ఉందా? ఆ నెంబర్ ఏ నెంబరు?
అమ్మ అమ్మ
ఎంత ఇవ్వగలం కానీ ఏ సరదాగా పంపడం పంపుతానండి.
అమ్మ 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 ఆరోగ్యం జాగ్రత్త అమ్మ.
హ్యాపీగా చక్కగా ఉండండి, మంచిదండి.
అమ్మ నేను ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ మీకు చెప్తాను అమ్మ. అమ్మ సంతోషం తల్లి, సంతోషం తల్లి.
thanks అండి, ఫోన్ చేశారు,
హరే కృష్ణ హరే కృష్ణ.
మంచిది. అప్పుడు ఎప్పుడైనా చేస్తాను, ఎప్పుడైనా మాట్లాడండి.
అలాగే అమ్మ, అలాగే అలాగే. మీరు మా అమ్మ లాంటి వాళ్ళు తప్పనిసరిగా అమ్మ.
అంతే, మంచిదండి.
అమ్మ అమ్మ సంతోషం అమ్మ, సంతోషం తల్లి.
నమస్కారం అండి, thanks అండి.
నమస్తే అమ్మ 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 అమ్మ.